నమస్తే, welcome to Popcorn Media Entertainment. August 9న Mahesh Babu birthday వస్తుంది కాబట్టి మరి Maheshbabu బర్త్డే సందర్భంగా మూవీ అప్డేట్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి Maheshbabu బర్త్డే స్పెషల్గా మూవీస్ ఏమున్నాయో ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆగస్టు 9న Maheshbabu బర్త్డే ఉంది కాబట్టి మరి అప్కమింగ్ మూవీస్ Maheshbabu గారివి ఏమున్నాయి, ఇప్పుడు రిలీజ్ అవ్వబోతున్నాయి కొన్ని సినిమాలు అని చెప్పేసి అని అంటున్నారు, మరి అది నిజమే అంటారా? మరి అసలు Maheshbabu బర్త్డే స్పెషల్గా అసలు మూవీస్ ఏమున్నాయి అంటారు సార్?
రిలీజ్ అయ్యే ఆయన డైరెక్ట్ సినిమాలో అయితే ఏమీ లేవు. ఎందుకంటే SSMB29 జరుగుతుంది, ఆయన షూటింగ్లో ఉంది. గుంటూరు కారం తర్వాత ఆయన ఒప్పుకున్న సినిమా ఇది ఒకటే. ఇది అయ్యే వరకు కూడా ఏ సినిమాలో ఆయన యాక్సెప్ట్ చేయడు కూడా, రాజమౌళి గారు చేయనివాడు కూడా.
ఓకే.
కాబట్టి ఆగస్టు 9ని ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్ ఏమైనా వచ్చే అవకాశం అయితే ఉంది. ఏదో గ్లిమ్స్ లేకపోతే ఏదో ఒకటి, అదొకటి ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే. ఓకే.
రీ రిలీజ్ పరంగా చూసుకుంటే మొన్న ఈ మధ్యనే కలేజా రిలీజ్ చేశారు. అది అప్పట్లో ఫ్లాప్ అయిన సినిమా, అది త్రివిక్రమ్ శ్రీనివాస్ సినిమానే.
అవును,
ఇప్పుడు అతడు కూడా రిలీజ్ అంటున్నారు,
కానీ అప్పట్లో ఫ్లాప్ అయింది, ఇప్పుడు బాగా హిట్ అయింది కదా సార్.
హిట్ అయింది. మరి అతడు కూడా అలాగే ఉండొచ్చు, ఎందుకంటే అప్పట్లో అలా అతడు కూడా పెద్ద హిట్ టాక్ ఏం రాలా.
ఓకే.
సినిమా మంచి సినిమా, ఖచ్చితంగా మంచి సినిమా. అది కూడా ఇప్పుడు 4K వెర్షన్లో రిలీజ్ అవబోతుంది.
ఓకే.
అంటే మహేష్ ఫ్యాన్స్కి ఖుషి చేసే సినిమాని చెప్పొచ్చు. ఎందుకంటే ఆ సినిమా ఒక మర్డర్ దీంతో స్టార్ట్ అవుతుంది. ఆ హత్య ఎవరు చేశారనేది చివరి వరకు ఉంటుంది. ఆ తప్పించుకోవడం కోసం Maheshbabu పారిపోవటం, ఆ రైల్లో రాజీవ్ కనకాల చనిపోవటం, ఆ రాజీవ్ కనకాల ప్లేస్లో ఇతను వెళ్ళి ఆ ఫ్యామిలీలో ఎంటర్ అవ్వటం, ఇదే కథ. చివరికి ఇతను తన మనవడు కాకపోయినా మనవడుగా నాజర్కి మనవడుగా ఉంటాడు. కథాపరంగా అతను ఆ ఫ్యామిలీకి వచ్చిన సమస్యల్ని ఇతను మనవడుగా వచ్చి పరిష్కరిస్తాడు. కథాంశం పరంగా కానీ ఆ సన్నివేశాల పరంగా కానీ అద్భుతంగా ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి డైరెక్షన్లో Maheshbabu చేయటం కానీ, డైలాగ్స్ పరంగా కానీ, త్రిష Maheshbabu మధ్యలో రొమాంటిక్ సన్నివేశాలు కానీ, ఇట్లా హైలైట్స్ అయితే సినిమాలో చాలా ఉంది కనిపిస్తున్నాయి.
చాలా ఆకర్షణీయంగా కనిపిస్తుంది.
కాబట్టి ఈ సినిమా రీరిలీజ్ అయితే మళ్ళీ, ఎందుకంటే 2005లో వచ్చిన సినిమా, ఇప్పుడు 20 ఏళ్ళు గ్యాప్ ఉంది కాబట్టి కొత్త జనరేషన్ వాళ్ళు థియేటర్లో ఈ సినిమాను చూస్తే మళ్ళీ మంచి ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు. ఖచ్చితంగా ఒక మంచి సినిమా అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు ఆగస్టు 9 మనకి అతడు రిలీజ్ మూవీ ఉంది అనేసి అంటున్నారు కాబట్టి మనకి ఆగస్టు 10 తర్వాత నుంచి మనం చూసుకున్నట్లయితే మనకి 2 మూవీస్ ఉన్నాయి కదా సార్, ఒకటి వార్ 2 అండ్ కూలీ. మరి ఈ ఎఫెక్ట్ ఏమైనా ఆ రెండు సినిమాల మీద పడే ఛాన్సెస్ ఉంది అంటారా సార్?
ఖచ్చితంగా మొన్న భైరవం సినిమా కంటే కలేజా వచ్చిన తర్వాత దాని ఎఫెక్ట్ భైరవంకి మాకు కలెక్షన్ తగ్గినాయి అన్నారు వాళ్ళు.
అవును, ఎందుకంటే ఇప్పటికే రిలీజ్ సినిమాల ఎఫెక్ట్ అనేది కొత్త సినిమాల మీద ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తుంది కదా సార్, మరి ఈ ఎఫెక్ట్ ఆ రెండు సినిమాల మీద చూపించే ఛాన్స్ ఉందంటారు?
నేను అనుకోవటం ఉండకపోవచ్చు అనుకుంటున్నా. ఎందుకంటే రీ రిలీజ్ సినిమాలకి అంత ప్రభావం చూపించేంత పరిస్థితి ఉండదు. అందరూ దాదాపు చూసేశారు శాటిలైట్లో, టీవీల్లో, వాటిలో, యూట్యూబ్లో, ఓటీటీలో అతడు సినిమా అందరూ చూసిన వాళ్ళే.
ఓకే.
కాకపోతే ఇప్పుడు 9 కోట్లు ఎంత వచ్చింది అంటున్నారు కలేజాకి. ఇది కూడా దాదాపు అంత అమౌంట్ వసూలు చేసే కెపాసిటీ ఉండి ఉంటుంది.
ఓకే.
అయితే 2-3 రోజులు సరిపోద్ది. ఇప్పుడు 14వ తారీఖు సినిమా అనుకుంటే 9వ తారీఖు, 10వ తారీఖు, 11, 12, 13 రిలీజ్ మూవీకి అంతకన్నా ఎక్కువ రోజులు అవసరం లేదు అది. కాబట్టి అట్లా ఆటంకాలు అయితే ఏమీ లేవు. ఇక మహేష్ సినిమాల పరంగా మరి ఏమైనా ఉంటే SSMB29 update తప్పితే అతడు కాకుండా ఇంకేమైనా సినిమా రిలీజ్ ప్లాన్ చేశారా లేదో తెలియదు. ప్రస్తుతానికైతే అతడు సినిమా రిలీజ్ అయితే ఉంది. అది త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి కాంబినేషను కలేజా తర్వాత మళ్ళీ ఈ అతడు రిలీజ్ అవబోతుంది. సినిమాలు లేవు కాబట్టి ఫ్యాన్స్ కూడా కాస్త ఎంజాయ్ చేస్తారు.
సార్, Mahesh Babu birthday స్పెషల్గా SSMB నుంచి ఏమన్నా ఆ రోజు రిలీజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్? ఆ మూవీకి సంబంధించిన గ్లిప్స్ లాంటివి ఏమైనా?
అదే గ్లిమ్స్ అయితే అవకాశం ఉంది, ఇంకా వేరే ఏం అవకాశం లేదు. పైగా ఇంకోటి ఏంటంటే ఆ సినిమాకి సంబంధించిన అప్డేట్స్ ఏంటంటే మహేష్ తండ్రిగా మాధవన్ చేస్తున్నాడని చెప్పి టాక్ ఉంది SM29.
SSMBలో.
అంటే అంతకుముందు విక్రమ్ అనుకున్నారు, విక్రమ్ కాకుండా ఇప్పుడు మళ్ళీ ఆర్ మాధవన్ చేస్తున్నాడు అని వార్తలు అయితే వస్తున్నాయి. తర్వాత నానా పటేకర్ అనుకున్నారు, నానా పటేకర్ ప్లేస్ విక్రమ్కి వెళ్ళాడు, విక్రమ్ నుంచి మళ్ళీ మాధవన్కి వచ్చారు, అదొకటి.
ఓకే.
అలాగే పృథ్వీరాజ్ సుకుమారన్ చేస్తున్నాడు దాంట్లో. కెన్యాలో ఈ షూటింగ్ జరుగుతుంది ప్రస్తుతం Present.
Present sir. Okay.
కాబట్టి ఒక అంటే కథాంశం పరంగా ఒక మంచి కథ, అంటే వరల్డ్ ట్రావెలర్ పాత్ర అనుకున్నారు కానీ సంజీవని రామాయణం కథతో ముడిపెట్టారు అనే వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. అందుకైతే ఒరిస్సా ప్రాంతంలో కొంత షూటింగ్ చేశారు. పృథ్వీరాజ్ సుకుమార్ అని మలయాళ సూపర్ స్టారు, ఆయన పాల్గొన్న సన్నివేశాలు కొన్ని అక్కడ చేశారు. రామోజీ ఫిల్మ్ సిటీలో కొన్ని చేశారు, ఇప్పుడు కెన్యాలో కొన్ని చేస్తున్నారు. ఇట్లా వరుసపెట్టి ఆ సినిమా అయితే ఎక్కడా బ్రేక్ లేకుండా సాగుతూ ఉంది. ఈ అతడు తర్వాత దానికి సంబంధించిన కొన్ని అప్డేట్స్ కూడా ఇచ్చే అవకాశం ఉంది 9వ తారీఖుని, ఎందుకంటే ఫ్యాన్స్ని కృషి చేయాలి కాబట్టి.
ఓకే.
అదేమ్మా,
Okay sir, Mahesh Babu birthday స్పెషల్గా మూవీస్ ఏమైనా రాబోతున్నాయన్న వాటి గురించి అయితే మాకు తెలియచేశారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.